మల్లీశ్వరి ఆత్మహత్యకు కారకులైన నిందితులను వెంటనే శిక్షించాలని దళిత సంఘాల ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. మల్లీశ్వరి కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని అన్నారు. ఇటీవల ఆత్మహత్యకు పాల్పడిన మల్లీశ్వరి ఆత్మశాంతికి దళిత సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం చౌరస్తాలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించి మల్లీశ్వరి చిత్రపటం వద్ద రెండు నిమిషాలు మౌనం పాటించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దళిత సంఘాల ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ మల్లీశ్వరి ఆత్మహత్యకు కారకులైన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ జగ్జీవన్ రామ్ సేవా సంఘం మరియు మాదిగ సంఘాల జేఏసీ చైర్మన్ కత్తుల జగన్ కుమార్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు బకరం శ్రీనివాస్, అంబేద్కర్ జగ్జీవన్ రామ్ సేవా సంఘం అధ్యక్షుడు కత్తుల షణ్ముఖ కుమార్, కత్తుల సందీప్, విరిగి ప్రసాద్, బర్రె సుదర్శన్, బొజ్జపాండు, పెరిక అంజయ్య, దుడుకు లక్ష్మీనారాయణ, ఐతగోని జనార్దన్ గౌడ్, గాదెస్వామి, సుంకిశాల వెంకన్న, నాగుల జ్యోతి, మానుపాటి భిక్షం, పందుల సైదులు తదితరులు పాల్గొన్నారు.
కుమారి మల్లీశ్వరి ఆత్మహత్యకు పాల్పడినటువంటి జానారెడ్డి అనే నిందితులని వెంటనే అరెస్టు చేసి ఈ యొక్క భారత రాజ్యాంగం ప్రకారము శిక్షకు గురి చేయాల్సిందిగా ప్రజా సంఘాల తరపు నుంచి, దళిత సంఘాల ఐక్య వేదిక నుండి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
మల్లేశ్వరి గారికి ఆత్మశాంతి చేకూర్చాలని, మరి అదేవిధంగా మన మల్లేశ్వరిని చంపిన నిందితుని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టి ఖచ్చితంగా శిక్షించాలి. తర్వాత నేటి యుగంలో, తర్వాత కంప్యూటర్ యుగం వచ్చిన తర్వాత కూడా ఈ రోజులల్లో ఎంతైతే కంప్యూటర్ ఎంతెంత పెరుగుతున్నామో అంతగాని ఈ నల్లగొండ జిల్లాలో ఎక్కువ ఆత్మహత్యలు, హత్యలు జరుగుతున్నాయి. కాబట్టి ఖబర్దార్, ఎవరైతే అగ్రవర్ణాలు ఉన్నారో ఖచ్చితంగా నిందితుని శిక్షించాలి. లేనిచో ఈ దళిత సంఘాలు అందరూ కలిసి, ఎస్సీ బీసీ అందరం కలిసి మేము పోరాటానికి దేనికైనా సిద్ధమని వారు మరొకసారి హెచ్చరిస్తూ జై భీమ్.
ఇప్పుడున్న పరిస్థితులలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది. అందులో ముఖ్యంగా దళిత దళితుల మహిళలకైనా బాలికలకైనా రక్షణ లేదు. మల్లేశ్వరి చావుకు కారణమైన జాన్ రెడ్డికి శిక్ష పడేంత వరకు మేము ఎవరం కూడా ఈ పోరాటం ఆపమని ఇక్కడ సమయపూర్తిగా చెప్తున్నాను. జై భీమ్.
ముఖ్యంగా దళితులపై అత్యాచారం, దళిత బిడ్డలపై అత్యాచారం జరుగుతుంది. ఎందుకనగా వీళ్ళు కనీసం అక్కడ కుక్కల జానడికి ఒక్కరికే శిక్ష అరెస్ట్ చేసి కస్టడీ తీసుకున్నారు. మిగతా హెల్ప్ చేసిన వారు కస్టడీ తీసుకుని వాళ్ళకు కూడా ఆ కస్టడీలో తీసుకునే వరకు మా దళిత సంఘాల నుంచి పోరాటం ఆగం. ముఖ్యంగా మేము స్వేరో నుంచి హెచ్చరిస్తున్నాం, ఇమీడియట్లీ వాళ్ళని కస్టడీ తీసుకొని శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.